నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా బాలాయపల్లి మండల కేంద్రంలోని బాలాయపల్లి గ్రామ సర్పంచ్ దట్టం అంజలి తనను మానసికంగా ఆవేదనకు గురి చేస్తుందని విశ్రాంత ఆర్మీ ఉద్యోగి చెల్లా కోటేశ్వరరావు మీడియా ముందు ఆవేదన చెందారు. ఐదు సెంట్ల నివాస స్థలంలో రేకుల షెడ్డు నిర్మించుకునే క్రమంలో పలుమార్లు రెవెన్యూ అధికారులను పంపించి పనులు ఆపాలి అంటూ తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన చెందారు. అయ్యా, ఇది గవర్నమెంట్ ఇచ్చిన నివాస స్థలంలో నేను రేకుల షెడ్డు నిర్మించుకుంటే మీరు ఎందుకు ఆపుతున్నారని పలుమార్లు మొరపెట్టుకున్నా ఇటు అధికారులు కానీ అటు గ్రామ ప్రెసిడెంట్ కానీ వినటం లేదని మీడియా ముందు వాపోయారు. సర్వే నెంబర్ నూట ఇరవై ఒకటిలో తమ అధీనంలో ఉన్న యాభై సెంట్ల భూమికి సంబంధించి కోర్టులో పెండింగ్ లో ఉందని, కోర్టు ఉత్తర్వులను గౌరవించి ఆ సర్వే నెంబర్కు సంబంధించి ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదని వాపోయారు. సకనైన ఉన్నతాధికారులు స్పందించి తమపై కక్ష సాధింపు చర్యలు చేపడుతున్న గ్రామ సర్పంచ్ అంజలిపై, అదేవిధంగా కొంతమంది రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరారు.
మమ్మల్ని అడిగారా మీరు విషయం ఏందని?
సార్ ప్రతిరోజు హింసే సార్ నాకు. నిన్న చూస్తే సార్, నిన్న చూస్తే కొంతమంది వచ్చారు, మొన్న చూస్తే మొన్న సాయంకాలం చూస్తే మీరు వచ్చారు.
మమ్మల్ని మమ్మల్ని అడిగారా అన్నా? ఒకటి ఒకటి నేను చెప్పేది నువ్వు
ప్రతిరోజు హింస సార్ మాకు. నేను మాజీ సైనికుని సార్. నేను నన్ను కానీ హింసిస్తే అది నేను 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 సార్ నేను నేను నా నా ఆర్మీకి నేను తెలుపుకుంటా, సరేనా?
నువ్వు చెప్పే డైలాగులు అన్నా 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 అన్నా
అధికారులకి తెలుపుకుంటా నేను. అది కరెక్ట్ కాదు సార్. అది నేను మాట్లాడేది కాదు సార్.
నువ్వు మాట్లాడేది కూడా కరెక్ట్ కాదు.
యాభై సెంట్లు ఉండేది సార్ మొత్తం అక్కడి నుంచి పూర్తిగా యాభై సెంట్లకి వేస్తున్నారు. దట్టం అంజలి గారు సర్పంచ్ అని చెప్పి చెప్పారు. నేను నా దానికి పట్టా ఉంది సార్ అని చెప్పి చూపిస్తున్నాను కదా.
ఇప్పుడు నేను చెప్పేది వింటావా వినవా నువ్వు?
నేను నిన్నే కదా సార్ చూ చూ చూపించింది.
ఇప్పుడు నేను చెప్పేది వింటావా వినవా? నువ్వు చెప్పేది వినాలా, నేను చెప్పేది వినవా?
ఎందుకు వింటాం సార్? మీరు అధికారులు, మీ మాట కాకపోతే మేము ఎవరి మాట వింటాము?
నిన్న ఏం చెప్పారు అమ్మారావు గారు? ఏం చెప్పారు?
ఏం చెప్పారు సార్? సార్ సార్ నేను వచ్చాను, పట్టా ఎత్తుకురండి అని అన్నారు.
మీరే కదా వచ్చారు కదా, ఏం చెప్పారు
పట్టా ఎత్తుకొని వచ్చి చూపించాను.
సార్? ఏమని చెప్పారు?
పట్ట పట్ట పట్టా పట్టా చూశాడు, సరేలే అని అన్నాడు.
చేసుకోమన్నారా మిమ్మల్ని? సార్ మిమ్మల్ని చేసుకోమన్నారా?
సార్ చేసుకోవద్దని కూడా చెప్పలేదు కదా సార్, చేసుకోవద్దని చెప్పలేదు కదా సార్.
చేసుకోమని చెప్పారా? నేను అడిగిన సమాధానం చెప్పా.
సార్ సార్ పట్టా చూశారు, చూసిన తర్వాత నువ్వు దీంట్లోనే కడుతున్నావా అని అన్నాడు. సార్ కడుతున్నాను సార్, దాంట్లోనే నేను ఇల్లు వేసుకుంటున్నాను, నేను మాజీ సైనికుడిని సార్ అని చెప్పి చెప్పిన. సరేలే పోయా అని చెప్పాను అన్నాడు. నువ్వు నువ్వు కట్టబాకయ్యా, నువ్వు ఇచ్చి బాకయ్యా అని ఏం చెప్పలేదు సార్ నాకు. మీరు ఆ రోజు సాయంకాలం వచ్చి మీరు పదండియా అని అన్నారు, నేను వచ్చా.
ఇప్పుడు కోర్టులో ఉందని చెప్పారు కదా ఇది.
ఏది కోర్టులో ఇది కాదు సార్, కోర్టులో ఉండేది అదో అక్కడి నుంచి అది ఉంది కదా, అది ఉంది కదా, యాభై సెంట్లు సార్ వేసింది. యాభై సెంట్లు కాదు, ఒక ఎకరం ఉంది సార్ పూర్తిగా మొత్తం ఖాళీ స్థలం.
ఆ నెంబర్ మొత్తం వేస్తున్నారు నా కోర్టులో.
ఏది నెంబర్ మొత్తం కాదు సార్, ఇదిగోండి సార్, మీకు చూపిస్తాను సార్ కావాలంటే. ఇదిగోండి సార్, చూడండి సార్, సార్ చూ చూడండి, ఇదో యాభై సెంట్లు అని చెప్పి చూడండి సార్.
నాకు చూపితే మేము కూడా చూపిస్తాము. చూపితే అన్నా నువ్వు చెప్పేది నువ్వు నేను ఎంప్లాయ్ నేను నేను చెప్పేది నువ్వు
నన్ను సార్ ఒకటే వేధింపు అయిపోయింది. నేను నా మనస్తాపానికి ఏమైనా జరిగితే సార్ అది మీరే సార్, అధికారులే కారణం, ఆ అంజలి గారే కారణం సార్ సర్పంచ్.
అన్నా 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 నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
చూ చూడండి, నేను ఎందుకు మాట్లాడేది కాదు సార్, మీడియా అని కాదు సార్, నేను మాట్లాడితే చూడండి సార్, మీరు మీరు చూడండి.
ఏం అన్నా ఇదిగో అన్నా అన్నా నాకు తెలుసు, నువ్వు మళ్ళీ నాకేం చూపిబ్బల్లా, నాకు ఆల్రెడీ వచ్చింది కాబట్టి నేను చూపిస్తున్నా
అయితే మరి మీ మీరు అంటున్నారు కదా సార్ నూట ఇరవై ఒకటి మొత్తం వేసేస్తున్నారయ్యా అని అన్నారు.
అన్నా.
మొత్తం
ఇప్పుడు రోజు చెప్తా.
సార్ షో నేను చేయట్లేదు సార్, మీరు చేస్తున్నారు సార్ షో.
నేను నేను చెప్పేది
షో నేను చేయట్లే, నేను చేయను కూడా షో. నేను ఒక మాజీ సైనికుడు, నేను షో చేయాల్సిన అవసరం లేదు సార్.
చిన్నదానికో పెద్ద చేస్తున్నావు నువ్వు.
ఒక దేశాన్ని రక్షించడానికి వచ్చాను సార్ నేను.
నేను చెప్పేది నువ్వు నేను నేను చెప్పేది అన్నా మాట్లాడనా నువ్వే గమ్ముకున్నావా?
నేను నా నా ఇంటి స్థలాన్నే నేను ఇది చేయలేకపోతున్నా, నేను నా ఇంటి స్థలాన్ని నేను కాపాడుకోలేకపోతున్నాను సార్.
నేను నేను చెప్పేది వింటావా వినవా?
సార్ ఇది కూడా చూడండి సార్, వింటాను సార్, మీ మీరు చెప్పిన మాట ఎందుకు నేను సార్ ఎంఆర్ఓ గారితో నిన్న సాయంకాలం నేను కలిసి వచ్చాను సార్.
నేను చెప్పేది వింటావా వినవా? సార్ వస్తారు కదా, ఎంఆర్ఓ గారితో మాట్లాడు. నేను మాకేం చెప్పలేదా నువ్వు చేసుకోమని చెప్పి మాకు ఎంఆర్ఓ చెప్పలే, ఓకేనా?
సార్
నీకై నువ్వు చేసుకుంటున్నావు. మాకు ఆల్రెడీ దీని మీద మళ్ళీ కంప్లైంట్ మీద కంప్లైంట్ వస్తూ ఉంది.
సార్ సార్
ఆల్రెడీ కోర్టు కూడా కంటెంప్ట్ చెల్లున్నారు వాళ్ళు.
సార్
నేను అనేది ఏంటంటే సార్ వచ్చిందా సార్తో మాట్లాడి సార్ ఏం చెప్తారో అది చేసుకోండి.
అది కరెక్టే సార్.
నేను అంత మించి ఇంకేం నేను మాట్లాడతా.
నేను నేనే నేను మీరేం మాట్లాడే సార్, ఈ యాభై సెంట్లలోనే ఇల్లు చేసుకున్నామో లేదు సార్. ఆ యాభై సెంట్లు మాత్రమే కదా, ఆ యాభై సెంట్లు లేదు కదా అని చెప్తున్నాను సార్ నేను.
సెకండ్ నా
ఇది మాత్రం అన్యాయం సార్, ఏమనుకుంటున్నారు మీరు?
సార్ వస్తారు కదా, నేను చెప్పేది నువ్వు అది నేను చెప్పేది నువ్వు సార్ ఏమని చెప్పారు?
సార్ మీ సార్ మొన్న సాయంకాలం వచ్చారు కదా, మొన్న సాయంకాలం వచ్చారు సార్ మీరు.
అసలు వీళ్ళకి అందరికి ప్రెసిడెంట్కి ఏం పని, ఇంకొకరికి ఏం పని?
సార్ మొన్న సాయంకాలం వచ్చారు కదా సార్ మీరు.
వాళ్ళు అన్నదమ్ముళ్ళు పిల్లకాయలు ఉన్నారు,
నా ఒక సెకండ్ ఆపన్నా.
ఆపేది
అన్న తెలుసు. ఆయన ఉన్నప్పుడే తీసుకున్నారు వాళ్ళు. ఆయన ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు వాళ్ళది కాక ఎట్టపోద్ది?
ఎట్టు పోతుంది పటా ఉన్నప్పుడు?
Okay sir, okay.
ఏందో పావోని పరికిచ్చేది వాళ్ళు వీళ్ళు గావుగోని నీ ఉన్నాయి కదా, అన్ని ఆధారాలు ఉన్నాయి కదా, లేకుండా ఆడిపోయినాయి
తీస్తాం సార్ అన్ని.
ఈయన
కాదు. ఏమో ఉన్నట్టు మాట్లాడి అనవసరంగా పనులు కాకపోతే ఏం మాటలు?
సార్ నా పేరు చల్లా కోటేశ్వరరావు, బాలాయపల్లి గ్రామం. నేను మాజీ సైనికుడిని. నేను ఐదు సెంట్లు పట్టా ఉంది నాకు. ఈ ఒక్క సెంట్లో నేను ఇల్లు కట్టుకుని ఉంటే నన్ను ఒకటే ఆయన మనసు మనస్తాపానికి గురి చేసి మను భయంకరంగా టార్చర్ పెట్టి బాలాయపల్లి సర్పంచ్ గారు అంజలి గారు నన్ను వేధిస్తూ ఉన్నారు. నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు, మా అమ్మగారు. నేను మాజీ సైనికుడిగా పద్దెనిమిది సంవత్సరాలు నేను ఇండియన్ ఆర్మీలో పనిచేశాను. పద్దెనిమిది సంవత్సరాలు నేను దేశాన్ని, దేశ భూమిని కాపాడినోడిని. నా ఇంటి స్థలాన్ని నేను ఇప్పుడు కాపాడుకోలేకపోతున్నాను. నా ఈ ఇది ఎంతసేపు పట్టినా నేను ఇల్లు కట్టుకుని ఉంటే నీ నీ స్థలంలో నేను హైకోర్టుకి వేస్తున్నాను అని చెప్పేసి ఒకటేమో ఆయన దట్టం అంజలి గారు పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ హైకోర్టుకి హైకోర్టుకి ఇంతకుముందే పిటిషన్ వేసింది. యాభై సెంట్లు భూమి ఉంది, ఆ భూమిని ఆక్రమించాడు అని చెప్పేసి నన్ను నానా విధాలుగా హైకోర్టుకి లాగింది. హైకోర్టులో నేను దానికి రీ రీపిటిషన్ వేశాను, నేను తెలియపరుచుకున్నాను. ఇది మా తాతగారిది, మా తాత చల్లా బాలస్వామిది. ఆ బాలయ్య స్వామి ఆ సమాధులు అక్కడ ఉన్నాయి. ఆ ఆ రేకుల షెడ్డు, ఆయన ఆశ్రమము, ఆ ఓళ్ళు ఆ దట్టం అంజలి గారు సర్పంచ్ గారు వేసింది యాభై సెంట్ల భూమి. అక్కడి నుంచి అదంతా ఖాళీ స్థలము, ఆ భూమి యాభై సెంట్లు అది అలాగనే ఉంది. మేము కోర్టుకి ధిక్కరించి కానీ కోర్టు స్థితులను మేము కాదనకుండా మేము ఎలా ఉందో కోర్టు ఎలా చెప్పిందో అలానే దాన్ని పెట్టున్నాము. ఇప్పుడు నాకు ఏదైతే పట్టా ఉందో ఆ పట్టాలోనే నేను ఇల్లుని నిర్మించుకుంటున్నాను. నేను మాజీ సైనికుడిని, నాకు ఇల్లు లేదు. నేను మాజీ సైనికుడిని అయ్యి నేను సైన్యంలోంచి బయటకు వచ్చిన తర్వాత నేను వ్యవసాయం చేసుకుంటా ఉంటే నన్ను మనస్తాపానికి గురి చేసి నా భార్య నా బిడ్డ మేము ప్రతిరోజు ఒకటే వేధిస్తూ దీనికి అంతటికీ పెత్తనందారులైన కొంతమంది టీడీపీ నాయకులు వెనకాల చేరి నడిపిస్తూ ఈ సర్పంచ్ గారు మమ్మల్ని అదే విధంగా ప్రతి ప్రతిరోజు ప్రతి అది విధంగానే వేధిస్తూ వేధిస్తూ గురి చేస్తున్నారు. మేము ఏదైనా ఉంటే ఇంకా మేము తాగి చచ్చిపోవాల్సిందే. మాకు మేము ఇల్లు కట్టుకుంటే ప్రతిరోజు ఒక్కొక్క రోజు
మీకు ఈ ఐదు సెంట్లకు సంబంధించి పట్టా అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా?
దీనికి సంబంధించి ఉంది, దానికి సంబంధించి అయితే లేదు మా దగ్గర పట్టా, కానీ మా ఆధీనంలోనే ఉంది.
దానికి యాభై సెంట్లకు సంబంధించి లేదు,
గత వంద సంవత్సరాల నుంచి మా ఆధీనంలో ఉంది. మే
యాభై సెంట్లకు సంబంధించి లేదు, కానీ దీనికి సంబంధించింది అయితే ఉంది.
దీనికి సంబంధించి అయితే ఉంది, కానీ అవును సార్, దీనికి సంబంధించి అయితే మా దగ్గర పక్కాగా పట్టా ఉంది.
మీ దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి దానికి.
మాకు ఇది ఎంఆర్ఓ గారికి కూడా మేము చూపించాము మొన్న శనివారం రోజు. ఇప్పుడు అది గత వంద సంవత్సరాల నుంచి మా సమాధులు, మా తాతగారిది, మా అవ్వగారిది, మా ముత్తవ్వ గారిది సమాధులు అక్కడనే ఉన్నాయి, ఆశ్రమం అక్కడే ఉంది. అయినా సరే మమ్మల్ని ఇట్లా వేధిస్తూ ఉన్నారు. ఈ మొత్తం స్థలం కూడా ఏది ఆ యాభై సెంట్లు కానీ ఈ స్థలం కానీ మొత్తం కూడా మా ఆధీనంలోనే, మా తాతగారి ఆధీనంలో ఉండింది ఇది. దాన్ని వీళ్ళు దట్టం అంజలి గారు, సర్పంచ్ గారు అయిన దట్టం అంజలి గారు దాన్ని ఏం చేసిందంటే పూర్తిగా ఇది ఆక్రమించారు, ఈ బాలాయపల్లి గ్రామంలో ఆక్రమించారు అనే విషయం మీద ఆమె నా మీద హైకోర్టు కేసింది. హైకోర్టులో మేము తెలుపుకున్నాము, అన్నీ తెలుపుకున్నాం.
గ్రామ గ్రామ మొత్తం మీద ఉంది అతను.
ఇది దట్టం అంజలి గారు పంచాయతీ ప్రెసిడెంట్గా ఉండి అది ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పేసి చెప్పింది. ఇది గ్రామనత్వం పొలం, గ్రామనత్వంగా ఉండింది. మా తాతకి గత వంద సంవత్సరాల కిందట, యాభై సంవత్సరాల కిందట దాన్ని రెండు ఎకరాల అరవై సెంట్లు ఏదో ఒక మెమో టైపులో ఇచ్చున్నారంట. అది ఎక్కడో పోగొట్టుకున్నాడు మా తాత. ఇటీవల చనిపోయాడు. చనిపోయిన తర్వాత మా మా నాన్నగారికి హ్యాండ్ ఓవర్లో ఉండింది. మా నాన్నగారు ఇటీవలే ఆయన లివర్ ప్రాబ్లంతో చనిపోయాడు. ఇప్పుడు మేము చాలా డబ్బులు మా నాన్న ఖర్చు పెట్టాము. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేకుండా మేము మా ఇల్లు కట్టుకుంటా దానిపైన రేకుల షెడ్ వేసుకొని ఏదో చేసుకుంటున్నాము. చేసుకుంటుంటే ప్రతిరోజు టార్చర్ పెట్టి మమ్మల్ని మనో మనోభావాలకు గురి చేస్తూ వాళ్ళు మమ్మల్ని ఎట్లయినా సరే ఈ ఊరి నుంచి బహిష్కరించాలా లేకపోతే చంపేయాలి అనే విధంగానే ఒక మాజీ సైనికుడు వేదనగా చెప్తున్నాను సార్ నేను. నాకు దయచేసి అధికారులు స్పందించి నన్ను నన్ను నా వేదన గుర్తించి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం. నా ఇంటికి ఎటువంటి అడ్డు ఆటంకాలు లేకుండా నేను ఏదో నా రేకులు ఇల్లు వేసుకొని దీంట్లో కాపురం పెట్టుకుందామని చెప్పి చూస్తున్నాను సార్. నన్ను నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను సార్. నమస్తే సార్.